Welcome to S R S spoken English classes. మనం ఈరోజు spoken english క్లాసెస్లో be be అనే వర్డ్ మనం ఏ విధంగా ఉపయోగించాలి, be ఫామ్లో be అనేది చాలా ముఖ్యమైనది. ఈ బీని ఉపయోగించి మనం ఏ విధంగా english లో మాట్లాడాలనేది మనం ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ be ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ be ఎలా ఉపయోగించాలనేది మీరు తెలుసుకున్నట్లయితే మీరు కూడా spoken english బాగా మాట్లాడగలుగుతారు. అదేవిధంగా మీరు కూడా ఆ బీని ఉపయోగించే విధానం కూడా పూర్తిగా తెలుసుకుంటారు. ఓకే, మనం ఫస్ట్ అసలు be అంటే ఏంటిదంటే ఉన్నది. Be అర్థం ఏంటంటే ఉన్నది. చూడండి, be అంటే ఉన్నది అంటే ఏదైనా ఒక వస్తువు కానీ, మనిషి కానీ, ఆడ మగ ఆడ ఏదైనా కావచ్చు, అది ఉన్నది అని చెప్పడం కోసమే బీని వాడతాం. అంటే అది భవిష్యత్తులో కావచ్చు, గతంలో కావచ్చు, ఇప్పుడైనా కావచ్చు. ఎప్పుడైనా అక్కడ ఉన్నది, లేకుంటే ఇక్కడ ఉన్నది, రేపు అక్కడ ఉండబోతుంది, లేకుంటే నిన్న ఉన్నది, అట్లా చెప్పడం కోసమే ఈ be అనేది వాడతాం. మరి ఆ బీని ఏ ఎన్ని రకాలుగా వాడచ్చు అనేది మనము వీడియోలో చూద్దాం. ఫస్ట్ చూడండి, first example, I can be there. Can అంటే ఏంది? ఎబిలిటీ, అంటే నేను చేయగలను, నువ్వు చేయగలవు, అంటే చేయగలిగే సామర్థ్యం గురించి తెలియజేసేదే కెన్. మరి I can అంటే నేను చేయగలను, అంటే ఏదైనా ఒక పని నేను చేయగలనని. ఆ పనిని ఆ పని ఏంటిది? అక్కడ పని ఏం లేదు, be అని మాత్రమే ఉంటుంది. I can be there. Be అంటే ఉండడం అని చెప్పినాం కదా, ఎక్కడ దేర్ అంటే అక్కడ. I can be there, నేను అక్కడ ఉండగలను. ఇక్కడ కెన్ అంటే చేయగలే సామర్థ్యం కాబట్టి అందుకే మనం ఉండగలను అని చెప్తున్నాం, నేను అక్కడ ఉండగలను అని. I can be there. I can be here అంటే నేను ఇక్కడ ఉండగలను. ఇట్లా ఈ be ఫామ్ అనేది ఉన్నది, ఉన్నాడు అనే విషయం గురించి తెలియజేస్తుంది. ఎగ్జాంపుల్ మనం చూసినాం కదా ఒకటి, I can be there అంటే నేను అక్కడ ఉండగలను. I can be here అని అనుకో, నేను ఇక్కడ ఉండగలను అని. ఈ విధంగా ఈ కెన్ ఉపయోగించి be అనేది ఏ విధంగా వాడాలని చూసినాం. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం, I could be there. చూడండి, ఇందాక మనము I can be there అన్నాం, ఇక్కడ కుడ్ వాడినాం. ఇక్కడ కుడ్ అంటే ఏంది? పాస్ట్, అంటే గతంలో జరిగినది. కెన్ అంటే ఇప్పుడుది, కుడ్ అంటే గతంలో, అంటే గతంలో మన ఎబిలిటీ, గతంలో చేయగలిగింది. అక్కడ మనం ఇక్కడ వర్క్ ఏం చెప్పినాం, ఏం పని లేదు కాబట్టి ఒక be రాసినాం, అంటే గతంలో మనం ఉండగలిగేది. I could be there అంటే నేను గతంలో ఉండగలిగాను అని. I can be there అంటే ఇప్పుడు నేను ఉండగలను అని. I could be there అంటే గతంలో నేను ఉండగలిగాను అని. కెన్కు కుడ్కు మెయిన్ డిఫరెన్స్ అది. కెన్ అంటే ఇప్పుడు సామర్థ్యం గురించి తెలియజేస్తుంది, కుడ్ అంటే గతంలో గురించి సామర్థ్యం తెలియజేస్తుంది. ఈ be అనేది మనం గతంలో ఉండగలిగాము అని చెప్పడం. ఈ అదే కుడ్ వాడినప్పుడు గతంలో చెప్పినాం, కెన్ వాడితే ఇప్పుడు ఉండగలిగాం. మెయిన్ ఇక్కడ be అనేది అప్పుడు ఉండగలిగాం, ఇప్పుడు ఉండగలిగాం అనేది కెన్ వాడి ద్వారా మనం ఈ విధంగా బీని ఉపయోగించవచ్చు, కెన్ కుడ్ను ఉపయోగించి. I can be there అంటే నేను అక్కడ ఉండగలను, I could be there అంటే నేను గతంలో అక్కడ ఉండగలిగాను అని. ఈ విధంగా ఈ బీని వాడచ్చు. నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం ఒక ఎగ్జాంపుల్ ద్వారా be అనేది. ఇక్కడ చూడండి, maybe Maybe, be, maybe. May అంటే ఏంది? జరగకు, జరగచ్చు, జరగకపోవచ్చు, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంది. I may be there, నేను అక్కడ ఉండవచ్చు, గ్యారంటీ లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది నేను అక్కడ ఉండే అవకాశం. I may be there అంటే నేను అక్కడ ఉండవచ్చు. I may be here అనుకో, నేను ఇక్కడ ఉండవచ్చు. జస్ట్ ఇది ఏంటంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ గురించి మే అనేది వాడతాం. మే బీ there కాబట్టి అక్కడ నేను ఉండవచ్చు. మే బీ here అంటే ఇక్కడ ఉండవచ్చు. She may be there అంటే ఆమె అక్కడ ఉండవచ్చు, chance fifty fifty chances. He may be here అంటే అతను ఇక్కడ ఉండవచ్చు, అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. మే వచ్చిందంటేనే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేది గుర్తుపెట్టుకోండి. I may be there అంటే అక్కడ నేను ఉండవచ్చు. నెక్స్ట్ చూద్దాం, I might be there. ఇక్కడ చూడండి, I might be there. ఇందాక మనం మే బీ there అన్న, ఇక్కడ మైట్ బి there. మేకు మైట్కి తేడా ఏంటంటే మే అనేది ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్పినాం. ఈ మైట్ అనేది ఇంకా ఛాన్సెస్ తగ్గిపోతాయి, ట్వంటీ లేకుంటే థర్టీ పర్సెంట్ తగ్గిపోద్ది. మేనే మేలు, ఫిఫ్టీ పర్సెంట్ అనే ఛాన్స్ ఉందేమో జరగడానికి అని. ఈ మైట్ అనుకో ట్వంటీ పర్సెంట్ ఛాన్స్, అంటే ఛాన్సెస్ అనేది చాలా తక్కువ. I might be there అనుకో, నేను అక్కడ ఉండవచ్చు అంటే దాదాపుగా ఉండకపోవచ్చనే, ట్వంటీ పర్సెంట్ ఛాన్స్ నేను అక్కడ ఉండే అవకాశం. He might be there అంటే అతను ఉండవచ్చు అక్కడ, just twenty percent chance, fifty percent కూడా కాదు. She might be there, ఆమె అక్కడ ఉండవచ్చు, అది కూడా ట్వంటీ పర్సెంటే. అట్లా ఆ ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి మైట్ అంటే. మే అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ వస్తుంది, మైట్ అంటే ఛాన్సెస్ చాలా తక్కువ అని. I might be there, నేను అక్కడ ఉండవచ్చు. She might be there, ఆమె అక్కడ ఉండవచ్చు. He might be there, అతను అక్కడ ఉండవచ్చు. They might be there, వాళ్ళు అక్కడ ఉండవచ్చు. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కంటే చాలా తక్కువ చెప్పడానికి మైట్ వాడు. అది బి అనేది అక్కడ వాళ్ళు ఉంటారు అనే విషయం చెప్పడానికి బి ఉంట ఉంటారు అని, ఉన్నది ఉన్నాడని చెప్పింది కదా అట్లా. He might be there అంటే అతను అక్కడ ఉండవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం బి ఫామ్లోనే, ఆట్ టు బి there. చూడండి, I ought to be there. ఇక్కడ ఆట్ టు బి అంటే బాధ్యతగా ఉండడం, ఆట్ టు అంటేనే బాధ్యతగా ఉండడం. I ought to be there, నేను అక్కడ బాధ్యతగా ఉంటాను. మనం చెప్తుంటాం నేను అక్కడ బాధ్యతగా ఉంటాను అని, ఒక బాధ్యత ఉంటుంది మనకు, ఆ బాధ్యత కోసమే అక్కడ ఉండాలి మనం. అలా చెప్పాల్సినప్పుడు I ought to be there. ఆమె గురించి అంటే she ought to be there, ఆమె బాధ్యతగా అక్కడ ఉంది అని. He ought to be there, అతను బాధ్యతగా అక్కడ ఉన్నాడు అని చెప్పాడు. ఆట్ టు బి అంటే బాధ్యతగా ఉండడం. They ought to be there, వాళ్ళు బాధ్యతగా ఉన్నారు అక్కడ అని. They ought to be here, వాళ్ళు ఇక్కడ బాధ్యతగా ఉన్నారు. She ought ought to be here, ఆమె ఇక్కడ బాధ్యతగా ఉంది. అంటే ఒక బాధ్యత ఫీల్ కావడం ఆట్ అంటే ఆట్ టు బి అంటే ఉన్నది ఉన్నది చెప్పడం కోసం బి వాడతాం. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం, Need to be, I need to be they here, లేకుంటే there. I need to be there. Need అంటే అవసరం. I need to be there, నేను అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. I need to be there, నేను అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. I know I need to be here అనుకోండి, నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది అని. She need to be there, ఆమె అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. They need to be there, వాళ్ళు అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. ఇట్లా చెప్పడానికి నీడ్ టు బి అనేది మనం వాడతాం. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. I dare to be there. ఇక్కడ డేర్ అంటేనే మనకు తెలుసు ధైర్యం. I dare to be there, నేను అక్కడ ఉండడానికి నాకు ధైర్యంగా ఉంటాను. నేను అక్కడ I dare to be there, నేను ధైర్యంగా ఉంటాను. She dare to be there, ఆమె అక్కడ ధైర్యంగా ఉంటుంది. He dare to be there, అతను అక్కడ ధైర్యంగా ఉంటాడు. అట్లా చెప్పడానికి డేర్ టు బి అనేది వాడతాం. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. I use to be there. ఇక్కడ మనం యూజ్డ్ టు అని వన్ అంటే గతంలో మనం చేసేవాళ్ళం అని చెప్పడానికి యూజ్డ్ టు వాడతాం. ఇప్పుడు కాదు, గతంలో చేసేవాళ్ళం అని చెప్పడానికి కోసమే ఈ యూజ్డ్ టు అనేది వాడతాం. మరి బి వచ్చింది కాబట్టి అక్కడ మనం ఏం ఉండేది లేదు చెప్తాం. I use to be there, నేను అప్పుడు గతంలో ఉండేవాడిని, ఇప్పుడు కాదు గతంలో ఉండేవాడిని అని. I used to be there. అట్లా కాకుండా I use to be there అనమాట. యూజ్ ఓన్లీ యూజ్, యూజ్డ్ కాకుండా యూజ్ టు బి there అంటే ఇప్పుడు నేను ఉంటున్నాను అని, ఇప్పుడు జరిగే విషయం. I use to be there అంటే నేను గతంలో ఉండేవాడిని. I use to be here, నేను ఇక్కడ ఉండేవాడిని, ఇప్పుడు కాదు గతంలో ఉండేవాడిని అని చెప్పడానికి యూజ్ టు బి వాడు. నెక్స్ట్ చూడండి, I am to be there. Am వాడినాం కాబట్టి ఇక్కడ ప్రెజెంట్ అంటే ఇప్పుడు విషయం గురించి తెలియజేస్తుంది. I am to be there, నేను ఇప్పుడు అక్కడ ఉన్నాను అని. I am to be here అన్నాం అనుకోండి, నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. She is to be there అంటే ఆమె అక్కడ ఉన్నది. He is to be there, అతను అక్కడ ఉన్నాడు. ఇట్లా మనము బీ ఫామ్ అనేది వాడవచ్చు. ఇక్కడ యామ్తో పాటు is, are, వర్ ఇవి కూడా మనకు హెల్పింగ్ వర్బ్స్గా వాడచ్చు. I was to be there, ఇక్కడ వాజ్ వన్, వాజ్ అంటేనే పాస్ట్ గురించి. I was to be there, నేను అక్కడ ఉండేవాడిని. మనం చెప్పిన వాజ్ అనేది గతం గురించి తెలియజేస్తుంది. I was to be there, నేను అప్పుడు అక్కడ ఉండేవాడిని. బి అనేది ఉండడం అని చెప్పిన కాబట్టి I was to be there, నేను అక్కడ ఉండేవాడిని. ఇక్కడ చూడండి ఎటువంటి క్రియ లేదు, అందుకని మనం బీ ఫామ్ మాత్రమే, బీ మాత్రమే వాడుతుంది మనం ఉన్నాము అని చెప్పడం కోసం. I was to be there, నేను అక్కడ ఉండేవాడిని అని గతం గురించి చెప్తున్నాం కాబట్టి. నెక్స్ట్ చూడండి, I want to be there. Want to అంటే మనము ఆసక్తిగా ఉన్నామని.
I want to be there, నేను అక్కడ ఉండాలని అనుకుంటున్నాను. I want to be here, నేను ఇక్కడ ఉండాలని అనుకుంటున్నాను. She want to be there, ఆమె అక్కడ ఉండాలని అనుకుంటున్నది. He want to be here, అతను ఇక్కడ ఉండాలని అనుకుంటున్నాడు. He want to be here, అతను ఇక్కడ ఉండాలనుకుంటున్నాడు. They want to be here, వాళ్ళు ఇక్కడ ఉండాలనుకుంటున్నారు. ఈ విధంగా మనం స్పోకెన్ ఇంగ్లీష్లో రకరకాలుగా మాట్లాడవచ్చు. మనకు ఒక స్ట్రక్చర్ తెలిసిందంటే మనం అనేక రకాలుగా సబ్జెక్టులు మారుస్తూ మాట్లాడవచ్చు. మీరు ప్రాక్టీస్ బాగా చేయండి. ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ చేయడం బాగా నేర్చుకుంటారో ఖచ్చితంగా మీరు spoken english మాట్లాడితే వెళ్తారు. వీలైనన్ని సార్లు వీడియో చూడండి. ఏదైనా డౌట్లు ఉంటే మళ్ళీ మళ్ళీ చూడండి, మళ్ళీ మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. He want to be here, అతను ఇక్కడ ఉండాలని అనుకుంటున్నాడు. She want to be there, ఆమె అక్కడ ఉండాలని అనుకుంటున్నది. ఈ విధంగా వాంట్ టు బి అంటే వాళ్ళు కోరుకుంటున్నారు అక్కడ ఉండాలని. దేర్ అయితే అక్కడ ఉండాలని, హియర్ అంటే ఇక్కడ ఉండాలని, ఈ విధంగా. నెక్స్ట్ చూద్దాం ఇంకొకటి. I am able to be there. I am able to be there అంటే నేను అక్కడ ఉండే స్థితిలో ఉన్నాను, అంటే అక్కడ ఉండడానికి నేను సమ్మత ఉన్నాను, ఆ నాకు ఆ స్థితి ఉంది, నేను అన్నిటి రకాలుగా నేను సిద్ధంగా ఉన్నాను చెప్పడానికి I'm able to be there, నేను అక్కడ ఉండే స్థితిలో ఉన్నాను. I'm able to be here అంటే నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, అంటే అందుబాటులో ఉన్నాను అని చెప్పడం కోసం. మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, నేను ఉన్నాను అని చెప్పడం కోసమే ఏబుల్ టు బి అని వాడతాం. నెక్స్ట్ చూడండి, I wish to be there. Wish అంటేనే కోరుకోవడం. I wish నేను కోరుకుంటున్నాను, టు బి there అక్కడ ఉండడానికి నేను కోరుకుంటున్నాను, నేను అక్కడ ఉండాలని అనుకు కోరుకుంటున్నాను అని చెప్పడానికి I wish to be there, నేను అక్కడ ఉండాలని కోరుకుంటున్నాను. I wish to be there. He wish to be there, అతను అక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు. She wish to be there, ఆమె అక్కడ ఉండాలని కోరుకుంటున్నది. They wish to be there, వాళ్ళు అక్కడ ఉండాలని కోరుకుంటున్నారు. విష్ టు బి అంటేనే, విష్ టు అంటే కోరుకోవడం, బి వచ్చింది కాబట్టి అక్కడ ఉండాలని కోరుకోవడం, వాళ్ళు వాళ్ళ స్థితి అక్కడ ఉండాలని చెప్పుకోవడం. నెక్స్ట్ చూద్దాం, I am willing to be there. Willing అంటేనే సమ్మతి ఇవ్వడం, అంటే దాన్ని మనం ఒప్పుకోవడం. I am willing అంటే నాకు విల్లింగ్గా ఉంది, దేనికి? టు బి there, అక్కడ ఉండడానికి. I am willing to be there, నేను అక్కడ ఉండడానికి నాకు సమ్మతమే అని చెప్పడం. I am willing to be there, నేను అక్కడ ఉండడానికి సమ్మతమే. He is willing to be there, అతను అక్కడ ఉండడానికి సమ్మతమే. He is willing to be here, అతను ఇక్కడ ఉండడానికి సమ్మతమే, అతను విల్లింగ్ ఉంది, అతను సమ్మతిస్తున్నాడు అని. She is willing to be here, ఆమె ఇక్కడ ఉండడానికి సమ్మతిగా ఉంది అని చెప్పడానికి ఈ విల్లింగ్ టు బి అనేది వాడతాం. నెక్స్ట్ ఇంకోటి చూడండి, I am going to be there. Going అనేది మనం వెళ్ళటం అని తెలుసు కదా. గోయింగ్ టు బి there, అక్కడికి వెళ్ళడానికి నేను వెళ్తున్నాను అని చెప్పి. I am going to be there, అక్కడ నేను వెళ్తూ ఉన్నాను అని చెప్పడానికి I am going to be there అని వాడతాం. నెక్స్ట్ చూడండి, I am ready to be there.
I'm ready to be there అంటే నేను సిద్ధంగా ఉన్నాను, అక్కడ ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను. I'm ready to be there, అక్కడ ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పడానికి I'm ready to be there అని వాడతాం. ఇక్కడ చూడండి, మనం సింపుల్గా ఇంకా ఎప్పటికైనా మనం spoken english కానీ ఏదైనా ఒక భాష నేర్చుకునేటప్పుడు ఫస్ట్ పదాలతో నేర్చుకోవాలి, తర్వాత రెండు మూడు పదాలతో నేర్చుకోవాలి, తర్వాత వాక్యాలుగా మాట్లాడాలి. ఎప్పుడైతే ఈ విధానంలో మాట్లాడితే గిన మనకు spoken english కానీ ఏ భాష అయినా ఈజీగా వస్తుంది. ఒకేసారి పెద్ద పెద్ద సెంటెన్స్ మాట్లాడాలనుకుంటే ఏమవుతుందంటే మనకు కొద్దిగా అలసటకు గురయ్యి నేర్చుకోవడమే మానేస్తాం. ఫస్ట్ మనకు గమనించినట్లయితే చిన్నపిల్లలు కూడా చిన్న చిన్న పదాలు ఫస్ట్ స్టార్ట్ చేస్తారు. మీరు గమనించే ఉంటారు, అందరికీ తెలిసిన విషయం ఇది. పిల్లలు భాష నేర్చుకునేటప్పుడు మన మాతృభాష అయినా తెలుగు మాట్లాడేటప్పుడైనా ఫస్ట్ పదాలే మాట్లాడతారు, తర్వాత రెండు మూడు పదాలు కలిపి మాట్లాడతారు, తర్వాతనే వాక్యాలు మాట్లాడతారు. కాబట్టి మీరు ఫస్ట్ చిన్న చిన్న పదాలే మాట్లాడడానికి ప్రయత్నించండి. ఇప్పుడు చెప్పబోయే చాలా ఈజీగా ఉంటాయి, ఇవి మాట్లాడడానికి వీలైనంతగా ప్రయత్నించండి. Be there, ఇక్కడ మనం బి అంటే ఏం చెప్పినాం, ఉండడం కదా. బీ there అంటే అక్కడ ఉండు అని. బీ there అక్కడ ఉండు అని చెప్పడం. ప్రాక్టీస్ చేయండి, చిన్న వర్డ్సే కాబట్టి ప్రాక్టీస్ చేయండి మాట్లాడడానికి. బీ there అంటే అక్కడ నువ్వు ఉండు అని. ఇంకొకటి చూద్దాం, బీ here అంటే ఇక్కడ ఉండు. బీ here అంటే ఇక్కడ ఉండు, బీ there అంటే అక్కడ ఉండు. Next be positive. Be positive, positive అంటే మంచి ఆలోచనలతో ఉండు అని. పాజిటివ్గా ఆలోచించండి, చెడు ఆలోచన లేకుండా మంచిగా ఆలోచించమని. బీ పాజిటివ్, పాజిటివ్గా ఉండు. ఎటువంటి మనకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఉంటామో, అంటే మనకు ఆలోచనలు అంటే మంచిగా ఉంటాయో, అప్పుడు మనము ఏ ఏ దాంట్లో అయినా ఎదుగుదల సాధిస్తాం. కాబట్టి బీ పాజిటివ్ అంటే నువ్వు మంచి ఆలోచనలతో ఉండు అని. Be kind, next చూడండి, బీ కైండ్ అంటే దయతో ఉండు. బీ కైండ్ అంటే, కైండ్ అంటే దయ, బీ అంటే ఉండడం, కాబట్టి బీ కైండ్ దయతో ఉండు. బీ కైండ్ అంటే దయతో ఉండు అని. బీ క్వైట్, నెక్స్ట్ చూడండి, బీ క్వైట్. క్వైట్ అంటే ఏంది? నిశ్శబ్దంగా ఉండడం. బీ క్వైట్ నిశ్శబ్దంగా ఉండు. బీ క్వైట్ నిశ్శబ్దంగా ఉండు. నెక్స్ట్ ఇంకోటి చూడండి, బీ ఇన్ లైన్ అంటే నువ్వు కదలకుండా లైన్లోనే ఉండాలి. Be in line, be in line అంటే కదలకుండా ఉండు. ఇవి అన్నీ మనకు పాజిటివ్స్. నెక్స్ట్ నెగిటివ్ చూడండి. బీ క్వైట్ అంటే ఏం చెప్పినాం? నిశ్శబ్దంగా ఉండాలి. Don't be quiet అంటే నిశ్శబ్దంగా ఉండకు, దానికి రివర్స్. Don't అని వాడినాం కదా, అందుకని రివర్స్. Don't be quiet అంటే నిశ్శబ్దంగా ఉండకు. నెక్స్ట్ చూడండి, don't be rude. Rude అంటేనే, బీ రూడ్ అంటేనే క్రూరంగా ఉండని. Don't be rude అంటే క్రూరంగా ఉండకు, అది మనకు బి వాడడం. నెక్స్ట్ ఇంకోటి చూడండి, don't be punctual. Punctual అంటేనే సమయపాలన పాటించ. బీ పంక్చువల్ అంటే సమయపాలన పాటించని. Don't be punctual అంటే సమయపాలన పాటించకు అని చెప్పండి. నెక్స్ట్ చూడండి, బీ క్రూయల్ అంటే క్రూరంగా ఉండని, Don't be cruel అంటే క్రూరంగా ఉండకు. Don't be cruel, నువ్వు క్రూరంగా ఉండకు. ఈ విధంగా మనకు చిన్న చిన్న పదాల ద్వారానే మీరు మాట్లాడడం నేర్చుకోండి. వీలైనంతగా మాట్లాడండి ఫస్ట్. Don't be there అంటే అక్కడ ఉండకు. Be there అంటే అక్కడ ఉండు. Don't be there అంటే అక్కడ ఉండకు. చిన్న చిన్న వర్డ్స్ చూడండి, మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. ఈ చిన్నవి వాడండి, ఇంట్లోనే మీ చుట్టుపక్కల మాట్లాడండి. ఇవి చిన్న చిన్నయే, ఖచ్చితంగా spoken english వచ్చి తీరుతుంది. Don't be here చూడండి, అంటే ఇక్కడ నువ్వు ఉండకు. Don't be here, ఇక్కడ నువ్వు ఉండకు. ఈ విధంగా మీరు చిన్న చిన్న వర్డ్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. మనం ఈరోజు వీడియోలో బి అనే వర్డ్ను ఏ విధంగా ఉపయోగించాలి అంటే, బి అంటే ఏంది మెయిన్గా ఉండటం. ఆ ఉండటం గురించి మనం ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.